అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే ఊహించని రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చారండి. ఇక ఈ తేదీ నుంచి కూడా ఫైనల్గా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఇక ఏ పథకాలకు సంబంధించి ముందుగా రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ అవుతాయి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మీకోసమైతే నేను తెస్తూనే ఉంటాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి ఏడాది కూడా రైతులకు పెట్టుబడి సాయం కింద ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఇందులో మొదటి విడత డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. ఇప్పటికే పలుమార్లు నేను చెప్పినా కూడా మనకు డేట్ అయితే ఇంకా విడుదల చేయలేదన్నమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఏ తేదీ నుంచి డబ్బులు విడుదల చేస్తారు, రైతులు ఏం చేయాలి, ఇక రైతులకు ఈ పథకానికి గతంలో రైతు భరోసా అని ఉండేది, ఇప్పుడు అన్నదాత సుఖీభవ అని మార్చడం జరిగింది. ఇక ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఎప్పటి నుంచి రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేస్తారనే సమాచారం ఇంకా ప్రభుత్వం నుంచి అయితే వెల్లడించలేదన్నమాట. ఇక ఎగ్జాక్ట్ డేట్ అయితే విడుదల చేయలేదు. ఈ డేట్ అనేది ఈ వారంలో మనకి ఈరోజు ఒకటో తారీఖు, ఈ వారంలో మనకు విడుదల చేసే అవకాశం ఉంది. ఇక ఈ డేట్ విడుదలైన తర్వాత మీకు తప్పకుండా మరొక అప్డేట్తో మీ ముందుకు రావడం జరుగుతుంది. ఇక అంతలోపు రైతులందరూ కూడా ఇప్పటికే రైతు భరోసా, పీఎం కిసాన్ డబ్బులు పొందుతున్న వారందరూ కూడా ఈ అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకానికి అర్హులు కాబట్టి తప్పకుండా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పకుండా చేసుకోండి. అప్పుడే ప్రతి రైతుకు కూడా ఈ డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి రైతు అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్కి సంబంధించినటువంటి డబ్బులు జమ కావాలంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని రెడీగా ఉండండి. ఈ వారంలో మనకు అవకాశం ఇస్తుంది అప్లై చేసుకోవడానికి కూడా. ఈ పథకానికి కొత్త వాళ్ళంతా అప్లై చేసుకుని మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు.